ఓం సర్వయజ్ఞాధిపాయ నమః. ఓం యద్వినే నమః. ఓం జరామరణవర్జితాయ నమః. ఓం విభీషణ ప్రతిష్టాస్తే నమః. ఓం సర్వాపగుణవర్జితాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం పరస్మై బ్రహ్మణే నమః. ప్రకటకశోభితాయ భూరి మంగళం. పట్టుకో.
స్వామి భద్రగిరివరాయ.
బయట శివపార్వతులు ఉన్నారు, త్రిమూర్తులు ఉన్నారు, దిక్పాలకులు, అష్టదిక్పాలకులు, నవగ్రహాలు. మనం నడిచేదానికి ఈ శరీరం ఏం లేదు, ఒక ఫ్యాన్ లాంటిది, ఒక కారు లాంటిది. ఈ కరెంట్ ఉంటే కదా ఫ్యాన్ పనిచేసేది, అంటే నీకు ఆత్మ ఉంటే కదా నువ్వు పనిచేసేది. చాలా మంది బయట లేదంటే అజ్ఞాని, మూర్ఖుడు. బయట ఉండేదంతా పరబ్రహ్మ పంచిపోతారు, దాంట్లో అందరూ పుట్టారు. వెంకయ్య స్వామి ఏం చెప్పాడు? ఓం నారాయణ ఆది నారాయణ. ఆయన చెప్పింది మనకు బయట చెప్పాడు, కానీ నిత్యం అగ్నిహోత్రం చేశారు. లాస్ట్లో మా ఫ్రెండ్ చెప్పాడు, ఇందుకూరుపేట, అక్కడికి ఆయన డోర్లో తీసుకుపోయారంట లాస్ట్లో వెంకయ్య స్వామి. ఆయనకి వయసు పెద్దదైపోయింది, జొల్లు కారుతా ఉందంట ఆయన నోట్లోంచి జొల్లు కారిపోతా ఉంది.
చేశామా? బాగా ఆలోచించండి. అంతఃకరణానికి స్నానం చేయలేదు. అంతఃకరణానికి ఏ విధంగా స్నానం చేయాలా? అంతఃకరణ స్నానమే హరినామ స్మరణం. ఇది మనకు శృతులు చెప్పింది. ఈ హరినామ స్మరణం, గిరినామ స్మరణం, అమ్మవారి స్మరణం. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైనటువంటి రూపం ఇష్టపడతారు, నామాన్ని ఇష్టపడతారు అందరూ కూడా. అందుకని మనకంతా ఏం చెప్తారంటే, అమ్మ మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించుకోమని చెప్తారు ఎక్కడ ఎవరు చెప్పినా. కానీ సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అంటారు. ఆకాశాత్ పతితం తోయం సముద్రం గచ్చతి అన్నారు. అంటే పైన నుంచి మబ్బులో వర్షము ఎక్కడ పడినా తిరిగి అవి సముద్రానికే చేరుతాయి. ఆ విధంగా మనము ఏ రూపముతో, ఏ నామముతో, ఏ ఆకృతితో మనం నమస్కారం చేసినా అంతా అది సర్వేశ్వరుడికే చేరుతుంది అనేటువంటి నియమాన్ని మనం తెలుసుకోవాలి. మానవునికి ఒక నియమం పెట్టారు. ఏమని? మనకు శరీరం ఉంది, దానికి చెప్తారు, కంజాక్షునకు కాని కాయంబు కాయమే పవన కుంభిత చర్మ బస్తిగాక వైకుంఠు ఒకటని వక్త్రంబు వక్త్రమే ఢమ ఢమ ధ్వని తోడి దక్కగాక.
హరి పూజనములేని హస్తంబు హస్తమే తరువు శాఖ నిర్మిత దర్విగాక. కమలేసు చూడని కన్నులు కన్నులే తను కుచజాలరంధ్రములుగాక. విష్ణు భక్తి లేని విభుదుండు విభుదుడే పాదయుగముతోడి పశువుగాక. మనం మానవ జన్మ ఎత్తి హరినామస్మరణ చెయ్యక, హరిని పూజించక, కీర్తించక, సేవించక, అర్చించక ఇవన్నీ కూడా మనకు.
ఓం హ్రీం హ్రీం ఓం హ్రీం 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 ఓం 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 హ్రీం హ్రీం.